మరి అమ్మినట్లు కట్టేశారా?
లేదు పలుతుండే ఆరు పలుతుండే.
పొలతో ఉన్నాయా? ఆరు పొలు. ఎవరు పెద్ద?
పలుకుందా పలుకుందా
ఎవరు? ఒలగుంద నుంచి వచ్చినా. ఓకే. ఎంత రేటు?
తొంభై ఐదు చెప్పాము,
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు చెప్పాము. అడగండి.
సరే అయితే ఉండేదానికి వాళ్ళు కట్టేసినట్లు నా ఆలోచన. రోంతా బెదురుతుంది కదా కొత్తగా వచ్చేది మార్కెట్లోకి. అవు
కుదరుతుంది
సేద్యం చేసింది అవి పండ్ల గిండ్లు మంచిగా చేస్తాయా కదా?
మామూలు దూళ్ళు ఇంకా
ఇంకా దూళ్ళు. ఓకే. పిల్ల ఇది ఎగరలాడుతుంది బా మంచిగా. వలగుంద నుంచి వచ్చిన రైతు అయితే ఇది ఎవరికి
మీరు దీంట్లో ఏడుస్తారు కదా,
అందుకోసమే అడిగింది నేను. నువ్వు లేదంటే మళ్ళీ ఏం చేస్తావు?
ఎవరు వస్తే
పిల్ల ఎగురుతుంది అబ్బా. మన రైతు అయితే మంచిగా షార్ప్ ఉంది. ఒకసారి చూద్దాం
లేదు, అట్లేం లేదు, మంచిది పొడిసే గిడిసేది లేదు.
కదా. నాదే ఎన్ని పళ్ళతో ఉంది? పక్కలోదే పక్కలోది ఎన్ని పళ్ళతో ఉంది?
అది ఆరు బలుతుంది.
అదే ఆరు పళ్ళేనా? ఓకే. పదమూడో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోకి వచ్చినటువంటి వలగుంద, మీ పేరు
శాలి ఇస్మాయిల్, శాలి ఇస్మాయిల్,
షా ఇస్మాయిల్ గారుజీ, షాలి ఇస్మాయిల్, వలగుంద షాలి ఇస్మాయిల్.
శాలి ఇస్మాయిల్.
నెంబర్ లేదంటాడప్ప మా పెద్ద మనిషి, ఏం చేస్తావు ఫోన్?
నంబర్ లేదు నా దగ్గర, మూట మనిషి నేను.
అవు అవు
శాలి ఇస్మాయిల్
శాలి ఇస్మాయిల్ నూట పది చెప్పినాము.
వలగుంద షాలి ఇస్మాయిల్.
నూట పది బెరే నూట పది లక్ష పది కాదు,
నూట పది, నూట పది,
నూట పది
ఒకటి లక్ష పది.
ఒక ఒక లక్ష పది రూపాయలు పదివేలు.
పదివేలు పదివేలు నూట పది అంట.
ఓకే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఆయన నెంబర్ లేదు, వీలైనంత వరకు మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మా చెప్పు నెంబర్.
కొట్టుకో నా నంబర్ కొట్టుకో, తొంభై ఎనిమిది డబల్ ఆరు ఇరవై మూడు ఎనభై ఐదు డెబ్బై.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోచ్
కోచ్ పేరు?
వీరన్న
ఈరన్న. బాగా ఇలాంటి సైజులు కావాలంటే దొరుకుతాయి.
ఈరన్న
డెబ్బై.
మా సాయిబులే, వాళ్ళు సాయిబులే, మా సాయిబులే, సాయిబులే.
ఓకే. అమ్మ ఆయన పెద్ద మనిషి దగ్గర నేరుగా కావాలంటే నేరుగా పెద్ద మనిషి కూడా ఇలాంటి సైజులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓకే ఓకే.